Welcome to my channel. ఈరోజు నేను మరి యొక్క లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షన్ల డిఏ మరియు డిఆర్ ఎంత పెరిగిందో చిటికలో తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీ యొక్క డిఏ మరియు పెన్షన్ల డిఆర్ ఎంత పెరిగిందో తెలుసుకునే విధానం కింద ఇస్తున్నాను. బేసిక్ పే ఇంటూ 2.73 కొడితే మనకి టోటల్ వస్తుంది. దాంట్లో నుండి 100ని డివైడ్ చేస్తే మీకు ఎంత డిఏ పెరిగిందో తెలుస్తుంది. ఉదాహరణకు మీ బేసిక్ పే 20,000 అనుకుందాం. 20,000 ఇంటూ 2.73 పెంచితే 54,600 వస్తుంది. దాన్ని 100తో డివిజన్ చేస్తే మీకు 546 రూపాయలు పెరుగుదల కనిపిస్తుంది. అంటే ఇప్పుడు మీకు 546 రూపాయలు పెరిగిందని అర్థం. ఈ విధంగా మీ బేసిక్ పేని మనకి ఇప్పుడు పెరిగిన 2.73తో మల్టిప్లై చేస్తే టోటల్ వస్తుంది. దాన్ని 100తో డివైడ్ చేస్తే మీకు ఎంత పెరుగుదల వచ్చిందో తెలుస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు 10% హెచ్ఆర్ఏ వారికి డిఏ ఎంత పెరిగిందో మీకు నేను ఇప్పుడు చూపిస్తున్నాను. ఒకసారి గమనించండి. ఇప్పుడు 12% వారికి డిఏ ఎంత పెరిగిందో మీకు చూపిస్తున్నాను. మరో ఒకసారి చూడండి.
ఇప్పుడు 16% వరకు ఎంత డిఏ పెరిగిందో ఒకసారి చూపిస్తాను, ఒకసారి మరలా గమనించండి ఫ్రెండ్స్. ఇప్పుడు సిపిఎస్ ఉద్యోగులకు వాళ్ళకి చేతికి క్యాష్ ఎంత వస్తుందో, పిఎఫ్కు అమౌంట్ ఎంత అడ్జస్ట్ అయిందో అది కూడా ఒక చార్ట్ ఇస్తాను, దాన్ని ఒకసారి గమనించండి.
Okay friends, thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa.